ఛానల్లోకి స్వాగతం. వారాహి అమ్మవారి నవరాత్రులు ముగిసేలోపు ఎవరైతే ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేస్తారో అఖండ రాజయోగం వారిని వరిస్తుంది. అయితే వారాహి అమ్మవారి నవరాత్రులకి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, అలాగే నవరాత్రులు ముగిసేలోపు ఉప్పుతో ఏ చిన్న పరిహారం చేయటం వల్ల అఖండ రాజయోగాన్ని మీరు పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వారాహి అమ్మవారి యొక్క మహాత్యం గురించి చాలా మందికి తెలియదు. శివుణ్ణి పూజించటానికి సాయంకాలం ఉత్తమమని, అలాగే విష్ణువును పూజించటానికి ప్రాతకాలం ఉత్తమమని మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే కొన్ని దేవతారాధనలు కొన్ని సమయాల్లో చేయటం వల్ల దానికి విశేషమైన ఫలితాలు ఉంటాయి. వారాహి మాతను రాత్రి పూజించటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్త మాతృకలు. ఈ మాతృకలలో ఒక మాతృక వారాహి అమ్మవారు. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుణ్ణి సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు యొక్క అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవీ భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో వారాహి అమ్మవారి యొక్క ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభు నిశుంభులు వంటి రాక్షసులను సంహరించటంలో వారాహి అమ్మవారి యొక్క పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా వారాహి అమ్మవారి నవరాత్రుల్లో ఎవరైతే అమ్మవారిని విశేషంగా ఆరాధిస్తారో వారి జీవితంలో శత్రు బాధలు ఉండవు. అలాగే అనుకున్న కోరికలు అనుకున్నట్లుగా నెరవేరుతాయి. ఆర్థికంగా పురోగతిని కూడా వారు సాధించగలుగుతారు. వారి జీవితంలో ఎటువంటి దుఃఖాలు, కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ కలహాలు దూరమవుతాయి. అలాగే సస్యశ్యామలమైన పాడి పంటలను కూడా వారు పొందుకోగలుగుతారు. అలాగే వారాహి అమ్మవారి యొక్క కృపను పొందుకున్న భక్తులు వారి యొక్క మనస్తత్వంలో కూడా మార్పును గమనిస్తారు. అసూయ, కుళ్ళు, కుతంత్రాలు వారి లోపల ఉండవు. ఒకరిని చూసి ఏడ్చే స్వభావం కూడా వారిలో ఉండదు. ఈ విధంగా వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందిన భక్తులకి మనస్తత్వంలో కూడా మంచి లక్షణాలు అలవడుతూ ఉంటాయి. అయితే ఇంతటి విశిష్టత కలిగినటువంటి వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ముగిసేలోపు మీరు రాత్రి సమయంలో ఏదో ఒక రోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్లిపోవటంతో ఖచ్చితంగా అమ్మవారి యొక్క కృపాకటాక్షాలతో ఆర్థికంగా మీరు శ్రేయస్సును పొందుకుంటారు. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, ఒక మట్టి పాత్రను తీసుకోండి. దాంట్లో ఒక పిడికెడు కల్లుప్పు వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత నల్ల ఆవాలను కొన్నింటిని ఆ ఉప్పు పైన వేసి చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత మీ ఇల్లంతా కూడా మీరు తిరగండి. అంటే ఇల్లంతా ప్రతి మూలమూలన ఈ యొక్క మట్టి పాత్రను రెండు చేతులతో పట్టుకుని తిరగండి. తిరిగే సమయంలో మనస్సులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలు, దుఃఖాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలని, మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్లిపోవాలని ఈ విధంగా మనస్సులో సంకల్పం చెప్పుకుంటూ ఇల్లంతా కూడా తిరిగిన తర్వాత మీరు ఆ యొక్క మట్టి పాత్రను తీసుకుని వెళ్లి బయట ఎక్కడైనా సరే నిర్జన ప్రదేశంలో మీరు ఆ యొక్క పాత్రలో ఉన్నటువంటి మిశ్రమాన్ని పారవేసిరండి. అంటే ఈ యొక్క పదార్థాలు ఏవైతే ఉన్నాయో మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని అంతా కూడా అవి లాగేసుకుంటాయి. ఈ విధంగా మీరు ఆ యొక్క పదార్థాలన్నింటినీ కూడా పారవేసి వచ్చిన తర్వాత శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. వీలైతే స్నానం చేయండి. ఆ తర్వాత ఒకసారి పూజా మందిరంలోకి వెళ్లి దేవుడికి నమస్కారం చేసుకుని మళ్లీ ఒకసారి మీ సంకల్పాన్ని చెప్పుకుని మీ నుదుట బొట్టు పెట్టుకోండి. ఈ విధంగా కనుక ఈ చిన్న పరిహారం మీరు చేశారంటే మీ జీవితంలో మీకు ఎటువంటి కష్టాలు ఉన్నా కానీ అవన్నీ కూడా దూరమవుతాయి. శత్రు బాధలు, రుణ బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అఖండ రాజయోగం మిమ్మల్ని వరిస్తుంది. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. మీ జీవితంలో మీకున్నటువంటి కష్టాలకి ఖచ్చితంగా విముక్తి లభిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.